आप देख रहे हैं mee six news.
రజకులను అణగారిన వర్గాలుగా గుర్తించాలి. ఆర్థిక, సామాజిక, రాజకీయంగా ఎదిగేందుకు ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలి. సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి. రాష్ట్రంలో ఉన్న రజకులను అణగారిన వర్గాలుగా గుర్తించాలి. సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. రజకులు ఆర్థిక, సామాజిక, రాజకీయంగా ఎదిగేందుకు రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. వాషర్మెన్ ఫెడరేషన్ను తగినన్ని నిధులు కేటాయించి అలాగే ఆధునిక సాంకేతికతకు జోడిస్తూ రజక వృత్తిదారులకు ఆదుకోవాలని చెప్పి కోరారు. హైదరాబాద్ హిమాయత్ నగర్ అమృత ఎస్టేట్స్ టీజీ వృత్తిదారుల సంఘాల సమైక్య రాష్ట్ర కార్యాలయంలో గురువారం తెలంగాణ రాష్ట్ర రజక వృత్తిదారుల సమైక్య రూపొందించిన రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం క్యాలెండర్ను తెలంగాణ రాష్ట్ర వృత్తి సంఘాల సమైక్య అధ్యక్షులు బొమ్మగాని ప్రభాకర్, రజక వృత్తిదారుల సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొడ్డుపల్లి కృష్ణ, ఉపాధ్యక్షులు పగిళ్ల జోజీ, కార్యదర్శి గోరుకంటి కృష్ణ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దండు నిరంజన్, ఉడతల మల్లేష్లతో కలిసి చాడ వెంకటరెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రజకులు దేశంలో పద్దెనిమిది రాష్ట్రాలలో రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎస్సీ జాబితాలో ఉన్నారని, తెలంగాణలో రజకులని ఎస్సీ జాబితాలోని చేర్చాలని అన్నారు. రజక ఫెడరేషన్కు పాలక మండలి ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉన్న రజక జనాభా ప్రాతిపదికన బడ్జెట్ కేటాయింపులు చేసి దోబీఘాట్లను ఆధునీకరించి మౌలిక వసతులు కల్పించాలని అన్నారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కీలక పాత్ర పోషించిన వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహాన్ని హైదరాబాద్ ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని చాడ వెంకటరెడ్డి విజ్ఞప్తి చేశారు. బొమ్మగాని ప్రభాకర్ మాట్లాడుతూ చేతి వృత్తులు ప్రాచీన వృత్తులని గ్రామీణ జీవనంలో మమేకమై అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యాయని తెలిపారు. రజకులకు బీసీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీతో కూడినటువంటి రుణాలను మంజూరు చేసి వారి సంక్షేమాన్ని ప్రభుత్వం తోడ్పాటును ఇవ్వాలని చెప్పి అన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయబోయే స్కిల్స్ యూనివర్సిటీలోని గ్రామీణ చేతి వృత్తిదారులకు ప్రవేశం కల్పించి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు అవసరమైన శిక్షణను ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. యాభై ఐదు సంవత్సరాలు నిండిన రజకులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ మంజూరు చేయాలని, రజకులకు ప్రస్తుతం కొనసాగిస్తున్న రెండు వందల యాభై యూనిట్ల ఉచిత విద్యుత్ని ఐదు వందల యూనిట్లకి పెంచాలని బొమ్మగాని ప్రభాకర్ డిమాండ్ చేశారు.
సొసైటీలు, రజక సొసైటీలు చాలా అక్కడక్కడ ఉన్నాయి. నేనే స్వయంగా మా ఊర్లో ఆదర్శ రజక సహకార సంఘాన్ని పెట్టి అప్పుడు సోడా సప్లై చేసేవాళ్ళం, వాషింగ్ సోడా. ఆ రకంగా అనేక చోట్ల సబ్సిడీల పైన ఇచ్చేవాళ్ళం. ఇవాళ అవన్నీ పోయినాయి. పాలకులు మారుతూ ఉన్నారు. ఈ వృత్తులకు ఇవ్వాల్సినటువంటి ఆర్థిక సహాయకారాలు లేదా వస్తు రూపేణ ఇచ్చేటువంటి సబ్సిడీలన్నీ కూడా తుంగున తొక్కేశారు. అందుకని ఇప్పుడు రాష్ట్రంలో రజక ఫెడరేషన్ ఇది గతంలో కూడా బాగా పనిచేసేది. అది ఇవాళ ఆ రజక ఫెడరేషన్కి సంబంధించిన నిధులు లేవు, దాన్ని దాని కనీసం దాని చర్చే లేదు, దాని గురించి ఆలోచించే పరిస్థితి లేదు. అందుకనే ఇవాళ బీసీల సంఖ్య బాగా ఉందని ఒకవైపు చెప్తున్నప్పుడు అందులో రజకులు బట్టలు ఉతికేవాళ్ళు కాబట్టి మరి దీని పట్ల కూడా ఆలోచించాలి. గత ప్రభుత్వం రెండు వందల యాభై యూనిట్ల వరకు ఫ్రీ సబ్సిడీని యూనిట్లకి యూనిట్కి ఫ్రీగా ఇచ్చింది. వీళ్ళు ఇప్పుడు కరెంట్ డిమాండ్ చాలా అవసరాలు పెరిగిపోతున్నాయి అంటే ఐదు వందల యూనిట్ల వరకు ఫ్రీ చేయాలి. తర్వాత నాలుగు వేల రూపాయలన్నా పెన్షన్ యాభై సంవత్సరాలు నిండా వాళ్ళందరికీ ఇవ్వడం, ఇలాంటి అన్ని కొన్ని డిమాండ్స్ పైన మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేయాలి. తర్వాత అందులో వీరవనిత ఐలమ్మ విజ్ఞానాన్ని కూడా ట్యాంక్ బండ్ కూడా పెట్టడం సబబుగా ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు, యూనివర్సిటీ పేరు కూడా పెట్టారు, సంతోషమే, అభినందిస్తున్నాం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు దానికి ఒక యూనివర్సిటీ పేరు పెట్టడం అనేది మంచి పరిణామమే, అభినందిస్తున్నాం. ఇట్లాంటి కొన్ని కార్యక్రమాలు చేయడం, ఎందుకంటే ఆనాటి అణిచివేతలకు వ్యతిరేకంగా మరి ఆనాడు ప్రాణాలు తెగించి తెలంగాణ సాయుధ పోరాటం నిర్వహించబడింది. అందులో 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 ఐలమ్మ గారి పాత్ర మరి గణనీయమైనటువంటి విషయాన్ని కూడా గుర్తు చేసుకుని రజకులను ఏదైతుందో వాళ్ళ అణగారిన వర్గాలుగా గుర్తించి వాళ్ళ డిమాండ్స్ అన్ని కూడా నెరవేర్చడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ వృత్తి వృత్తిని పరిరక్షించే విషయంలో కూడా సీరియస్గా స్పందించాలని చెప్పి మరి ఈ వృత్తి సంఘం ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. గవర్నమెంట్ స్పందించాలని కోరుతున్నాను.